Hi viewers, నిజంగా ఈ YCP ఏమైందా కానీ చేసిన అభివృద్ధి చెప్పుకోండి అయ్యా అంటే అక్కడ చెప్పడానికి ఏమీ లేదు. అందుకే బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా డబ్బులు వచ్చినాయి డబ్బులు వచ్చినాయి ఓట్లేండి ఓట్లేండి అంటూ నాకెవరు లేరు, నేను పేదవాడిని, నాకుందా దేవుడు మీరే అని చెప్పి జనాలను అంటూ, ఆయన చెల్లేమో అంతట కారణం మా అన్నని ఆమంటే లేదు చంద్రబాబు కారణం మా కుటుంబాన్ని విడగొడుతుందని చెప్పేసి ఈయన జగన్ అంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇదిగో నేను పరిపాలనలోకి వచ్చిన తర్వాత, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టు తెచ్చా, ఇదిగో రాష్ట్రంలో ఇన్ని కొత్త ఉద్యోగాలు వచ్చాయి, ప్రభుత్వం నుంచి ఇన్ని ఉద్యోగాలు మేము రిక్రూట్ చేస్తున్నాము, పలానా చోట ప్రాజెక్టు కట్టాం, ఇదిగో పలానా చోట కొత్తగా రోడ్లు వేసాం, లేదన్నప్పుడు కొత్తగా వచ్చేసి కొన్ని కంపెనీలు తెచ్చాం. ఒక్కటంటే ఒకటి ఈ వేళ చెప్పడానికి లేవు. అప్పులు తెచ్చి ఘోరాతి ఘోరంగా రాష్ట్రానికి సంబంధించి లేనిపోని తిప్పలు తెచ్చి అదేమంటే బటన్ నొక్కే నాకు ఓట్లు ఏంటంటే ఎలాగండి, కష్టం కదా. దాంతో ఏం చేస్తున్నారు, సినిమాలట. ఏంటా సినిమాలు? పవన్ కళ్యాణ్కి పోటీ గట మహేష్ బాబు. నేను షాక్ అయ్యా. అసలు మహేష్ బాబు చాలా తెలివిగల్లోడు, రాజకీయం దరిదాపులకు కూడా రాడు. కృష్ణ ఉన్నప్పుడే వల్లగాల, వైఎస్ రాజశేఖర రెడ్డి ట్రై చేసినా వల్లగాల. ఈ విషయం అస్సలు కాంప్రమైజ్ అయ్యాడు నాకు. ఈ విషయం మహేష్ బాబు భలే నచ్చుతాడు నాకు. పొలిటికల్ అండ్ టచ్ అని అనుకున్నాడు, అలాగే ఉన్నాడు. చివరికి చిన్న కామెంట్ కూడా చేయడు అసలు. అటువంటిది పవన్ కళ్యాణ్కి పోటీగా మహేష్ బాబు ఏంటబ్బా అని నేను అనుకున్నా. YCP దిమ్మదిరిగా ప్లాన్ అంటే ఏందబ్బా అనుకున్నా. తీరా చూస్తే మన పవన్ కళ్యాణ్ గంగతో రాంబాబు సినిమా ఉంది కదా, అందులో పొలిటికల్ వ్యవస్థ మీద దుమ్ము లేపే డైలాగులు ఉంటాయి. అందులో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో డైలాగులు కావచ్చు, ఆ పొలిటీషియన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి YCPకి గట్టిగా టచ్ అవుతాయి, జనాలకి బాగా కనెక్ట్ అయింది ఇప్పుడు అని గంగతో రాంబాబు రీ రిలీజ్ అయిపోతా ఉన్నారు. ఒరే గంగతో రాంబాబు రీ రిలీజ్ చేసినప్పుడు మనకి డ్యామేజ్ అయితే ఎట్లాగా, మన జగన్ పైకి లేపాలంటే ఏముందో చూడండి రా అన్నారు. జగన్ సినిమాలు యాక్ట్ చేసిన ఏం లేవుగా. సో అందుకని భరత్ అనే నేను మహేష్ బాబు సినిమా, అందులో యువకుడు ముఖ్యమంత్రి నచ్చిన డెసిషన్స్ తీసుకుంటూ పోతాడు కదా, అదట మన జగన్మోహన్ రెడ్డి గారట. సో భరత్ అనే నేనులో మహేష్ బాబు క్యారెక్టర్ అట, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అట. మహేష్ బాబు తీసుకున్న నిర్ణయాలట జగన్మోహన్ రెడ్డి అట. ఏంటి, మహేష్ బాబు కూడా భరత్ అనే నేనులో ఆయన రోడ్డు మీద వెళ్తుంటే పక్కన పరదాలు కట్టాడా, ఆయన రోడ్డు మీద వస్తాడంటే పక్కన చెట్లు నరికేశాడా, లేదంటే ముందు ఒక మాట చెప్పి తర్వాత ఇంకోటి చేశాడా? జాబ్ క్యాలెండర్ అన్నారు ఏది, మెగా డిఎస్ అన్నారు ఏది, పొలం రివర్స్ టెండరింగ్ చేసి కంప్లీట్ చేస్తున్నారు ఏది, మద్యపాన నిషేధం అన్నారు ఏది, అమరావతి రాజధాని అన్నారు ఏది? ఇలా చెప్పుకుంటూ పోతే ఏంటంటే నాకు అర్థం కావట్లా.
ఇష్టారాజ్యంగా పన్నులు వేయటమా? అడ్డదిడ్డంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచటమా? అదేమంటే వాడిని క్వశ్చన్ చేస్తే వాడి మీద లేనిపోయిన కేసు పెట్టి లోపల వేయటమా? సోషల్ మీడియాలో ఎవరన్నా వాక్ స్వతంత్ర కొద్ది క్వశ్చన్ చేస్తే ఆ పోస్టులు తీపిచ్చేదాకా పిచ్చి పిచ్చి బూతులతో కామెంట్లు పెట్టడమా? పేటీఎం బ్యాచ్ చేత ఏముందంటే వీళ్ళ దగ్గర చెప్పుకోవటానికి. సో మీరు ఎవరైనా కింద కామెంట్లు పెట్టేవాళ్ళు కొంచెం ఆలోచించి కామెంట్లు పెట్టండి. ఆ నాడు నేడు అన్నదాని వల్ల ఎస్ I to agree, కొన్ని స్కూల్స్ మూతపడ్డా, కొన్ని చోట్ల ఫ్యాకల్టీ సరిగా లేకపోయినా ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు ఎస్ కొంచెం వ్యవస్థ బాగానే ఉంది. బట్ స్టిల్ ఇందులో కూడా ఇంగ్లీష్ మీడియంకి ఒకసారిగా మార్చడం వల్ల చాలామంది పిల్లలు వచ్చేసి సరిగా చదవలేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ నాడు నేడులో ఈ చిన్న స్కూల్స్ నుంచి పెద్ద స్కూల్స్ మర్చి చేయడం వల్ల ఏమైంది, కొంతమంది పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్ళాక ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తా ఉన్నారు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యే వాళ్ళు పెరిగారు, గవర్నమెంట్ స్కూల్లో తగ్గిపోయినారు. ఎందుకు ఏంటంటే మీరు ఆలోచించుకోండి. సరే, ప్రతి దానిలో తప్పు ఒప్పులు కాదనాలి కానీ బట్ ఎన్ని వెతికినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి దాన్ని చెప్పాలన్నప్పుడు అడుగడుగున అడుగడుగునా కూడా నాకు లోపల కనిపిస్తా ఉంది. ఎన్నికల సమయంలో ఒకవేళ భజన చేసే వాళ్ళు ఉన్నా ఆ భజన చేస్తున్న సరే క్రాస్ చెక్ చేసుకోండి మీరు. ప్రత్యేక హోదా కోసం కేంద్రం మెడలు వంచాడా? రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీల్లో ఏవైతే ఉన్నాయో రావాల్సినవి అవి ఎన్ని తీసుకొచ్చాడు? ప్రత్యేక ప్యాకేజీ ఎక్కడ? ప్రత్యేక ప్యాకేజీ నథింగ్ బట్ బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని వెనుకబడిన ప్రాంతాలకి, రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాలకి ఏవి? 20 మంది ఎంపీలు ఇవ్వండి ప్రత్యేక హోదా తీసుకొస్తానండి. 31 మంది ఎంపీలు ఉన్నారు ఇప్పుడు వైసీపీకి. ఏది? ఒక్క ఎంపీ చేత కూడా రాజీనామా చేయించారు. అదేమంటే 25 మంది ఎంపీల చేత రాజీనామా చేయించి ప్రత్యేక హోదా ఎలా రాదో నేను చూపిస్తా అన్నారు. ఇలా చెప్పుకుంటే సినిమా డైలాగులు అన్నీ మరల ఇప్పుడు సినిమాలే ఈయనకి గతట. ఆ సినిమాల్లోదే చూపించి ఇదిగో మా మహేష్ బాబు మా జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటారట. ఏంటో వీళ్ళు.